ధర్మం తప్పితే మరణించినట్టే. నేను మరణించటం మీకు ఆనందమా? కణకణలాడే ఎండకు శిరసు మాడిన మనకు తన నీడను అందించే చెట్టే అమ్మా. చారెడు నీళ్ళైన తాను దాచుకోక జగతికి సర్వస్వం అర్పించే మబ్బే అమ్మ.
ఇప్పుడు కూడా అక్కడక్కడ వస్తున్నాయి కదా స్వామి పాటలు అలాంటివి.
అక్కడక్కడ ఏమిటి?
కమాన్ కళావతి నచ్చదైతే
అదే నేనేమంటానంటే నచ్చదు. మీరు అది ఇది ఇది తప్పు. అదే నోటికి ఏది వస్తే అది అడిగేస్తారా? టైంపాసా, జాబ్ కోసమా, ధనం కోసమా, శాలరీ కోసమా? ఒకరి ద్వారా ప్రపంచానికి మీరు మంచి చెప్పడానికి ప్రయత్నిస్తే కొన్ని కోట్ల మంది బాగుపడతారు. అది అయిపోయింది.
వదిలేయండి. ఓకే ఓకే ఓకే, అర్థమైంది.
దీన్ని జనసామాన్యానికి తీసుకువెళ్ళి భగవద్గీత ప్రచారం కోసమే నా జీవితాన్ని అంకితం చేస్తాను.
అవును.
హరిని కీర్తించు.